ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. సీఎం హామీలు నీటి మూటలేనా అంటూ మనకు నమస్తే తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. ముఖ్యంగా ఉపాధ్యాయుల యొక్క కొన్ని డిమాండ్లను ఒకసారి మనం అయితే చూద్దాం. ఇక్కడ ఉపాధ్యాయుల డిమాండ్స్: ప్రాథమిక పాఠశాలకు పదివేల హెచ్ఎం పోస్టులు మంజూరు చేయాలి. అవసరమైతే ఢిల్లీ తరహాలో రెండు పిఎస్హెచ్ఎం పోస్టులను మంజూరు చేయాలని చెప్పేసి వీళ్ళ డిమాండ్లు ఉన్నాయి. అప్గ్రేడ్ కానీ తొమ్మిది వందల పైచిలుకు పండిట్ పీఈటీ పోస్టులను అప్గ్రేడ్ చేసి మిగతా వారికి పదోన్నతులు కల్పించాలి. ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ప్రయోజనం చేకూర్చేలా పీఆర్సీని, ఫిట్మెంట్ని ప్రకటించాలి. పెండింగ్లోని నాలుగు డిఏలను తక్షణమే విడుదల చేయాలి. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి. ఇది ఉపాధ్యాయుల యొక్క డిమాండ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అయితే నేడు టీచర్లతో జరగబోయేటువంటి సభలో ఇవన్నీ వారు ప్రస్తావిస్తారా లేదా అనేది చూద్దాం. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.